నిబంధన మరియు కొత్త నిబంధన. పాత నిబంధన 39 మరియు కొత్త నిబంధన 27 పుస్తకాలు. ఇప్పుడు ఈ బైబిల్ అందరి దగ్గర అందుబాటులో ఉంది.
ఇప్పుడు బైబిల్ దేవుని దగ్గర వాక్కు తీసుకొని మనిషిగా మన మధ్యకి వస్తుంది. అది ఏం చెప్తుందో చూద్దాం.
నేను మీ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటానండి. అదేనండి బాధపడుతున్న బైబిల్ని. నన్ను కనుగొనడానికి ఎంతోమంది తమ ప్రాణాలు తెగించి నన్ను సమకూర్చారు. ఈరోజు ఇలా మీరందరూ చదవడానికి, బోధించడానికి, హెచ్చరించడానికి వారే కారణమయ్యారు. నన్ను ఎంతోమంది భక్తులు తమ ప్రాణాలను తెగించి దేవుని ఆత్మ ద్వారా దేవుని మాటల్లో ఒక పరిశుద్ధ గ్రంథంగా లిఖించి నన్ను ఈరోజు భూమి మీద 724 భాషలలో ముద్రించి ప్రతి ఒక్కరి దగ్గర అందుబాటులో ఉన్నాయి. కొత్త నిబంధన 92 భాషలలో ముద్రించారు మరియు పాత నిబంధన 67 భాషల్లో ముద్రించి ప్రతి ఒక్కరి దగ్గర అందుబాటులో ఉన్నాయి. నన్ను ఇంతమంది కష్టపడి ముద్రించడానికి కారణం ప్రతి ఒక్కరు బైబిల్ చదివి వారి హృదయాలను మార్చుకొని దేవుని వైపు తిరగాలనే ఉద్దేశంతో బైబిల్ని ముద్రించారు. కానీ ఈనాడు క్రైస్తవులు చేస్తున్న కార్యములు చూస్తుంటే మాలాంటి బైబిల్స్కి చాలా బాధ ఉంటుంది. వాటిలో కొన్ని మీకు ఉదాహరణ చూపిస్తాను, చూడండి.
టైం అయిపోతుంది. అయ్యో, టైం అయిపోతుంది. నా బైబిల్ ఎక్కడుంది? ఎక్కడుంది? ఎక్కడుందా? ఎక్కడుందబ్బా? అమ్మయ్య, నా టైం అయిపోతుంది. అమ్మయ్య, నా బైబిల్ దొరికింది. అయ్యో, టైం అయిపోతుంది. నేను చర్చికి వెళ్ళాలి. అయ్యో, టైం అయిపోతుంది. అయ్యో, టైం అయిపోతుంది, చర్చికి వెళ్ళాలి.
ఆగురా ఆగురా, ఎక్కడికి పోతున్నావురా?
చర్చికి పోతున్నారు. చర్చికి పోతున్నారా?
ఏం పోతావు లేరా చర్చికి, మాతో పాటు సినిమాకి రారా.
నేను రానురా.
ఏం కాదులేరా, రారా.
నేను రానురా, ప్లీజ్ ప్లీజ్ రా, రానురా.
మేము రాం పోరా.
నేను అడిగినా కానీ ఇంకా మీ ఇష్టం.
అడుగుతా అడుక్కో పోరా.
మనుషులు చర్చికి వెళ్ళే వారిని ఎలా హేళన చేస్తున్నారు? ఇలా చేయకూడదని బైబిల్ చెబుతుంది కదా. కీర్తనలు 1:1, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక అని తెలిసి కూడా క్రైస్తవులైన మనం అపహాసకులుగా మారుతున్నాం. ఇప్పుడు మీకు ఇంకొక ఉదాహరణ చూపిస్తాను, చూడండి.
ఏంటబ్బా, ఇక్కడ ఎంతమంది ఉన్నారే? నేను బైబిల్ పట్టుకొని పోతుంటే వీళ్ళందరూ నన్ను చూచి ఏమనుకుంటారో ఏమో.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడు, ఇతను బైబిల్ పట్టుకొని పోతున్నాడు. ఆహాహా, ఆహాహా, ఆహాహా.
భయం వేస్తుంది. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపో.
పాపం, బైబిల్ చూడు ఎలా పట్టుకొని పోతున్నాడు.
అవును.
తీసుకుపోతుండగా ప్రజలు ఉన్నారని ఎంత ఇబ్బంది పడుతున్నాడో. బైబిల్ అంటే దేవుని వాక్యమే కదా. అలాంటి బైబిల్ పట్టుకోవడానికి ఎందుకు అంత ఇబ్బంది? ఇప్పుడు మీకు ఇంకొక ఉదాహరణ చూపిస్తాను, చూడండి. వచ్చాను. ఇప్పుడు ఇక్కడ మనమందరం ఒక ఆరాధనకు వెళ్దాం. అక్కడ ఏం జరుగుతుందో వెళ్ళి చూద్దామా?
అందరికీ వందనాలు. అందరూ లేచి నిలబడి మీ బైబిల్ చేత పట్టుకొని పైకెత్తి నాతో కలిసి విశ్వాస ప్రకటన చేద్దాం. ఇది నా పరిశుద్ధ గ్రంథం, రెండంచుల ఖడ్గం, వాడిగా నుండి
వాడిగా ఉండి
రత్నరాశుల కంటే
రత్నరాశుల కంటే కోరదగినది,
కోరదగినది, మేలిమి బంగారము కంటే
మేలిమి బంగారము కంటే మిన్నమైనది, మధురమైనది,
మిన్నమైనది, మధురమైనది, జుంటి తేనె దారల కన్నా
జుంటి తేనె దారల కన్నా పాల వంటిది,
పాల వంటిది, నా జీవకు
నా జీవకు
మహామధురమైనది,
మహామధురమైనది.
అందరూ మీ బైబిల్ తెరవండి.
ఇక్కడ చూడండి, అందరూ పరిశుద్ధ గ్రంథం పట్టుకున్నారు. కానీ ఆ సిస్టర్ ఏంటో అపవిత్రమైన ఫోన్ని పట్టుకున్నారు. వెళ్ళి అడుగుదామా? హలో సిస్టర్, ఏం చేస్తున్నారు?
అందరూ ఏం చేస్తున్నారో నేను అదే చేస్తున్నా బ్రదర్.
అందరూ ఏం చేస్తున్నారు సిస్టర్?
అందరూ విశ్వాస ప్రకటన చేస్తున్నారు, నేను అదే చేస్తున్నా బ్రదర్.
కానీ అందరూ వాళ్ళ పరిశుద్ధ గ్రంథం పైకి పట్టుకున్నారు. కానీ మీరేంటి మీ అపవిత్రమైన ఫోన్ని పైకి పట్టుకున్నారు?
మీకు తెలీదా బ్రదర్, ఇందులో బైబిల్ యాప్ ఉంది.
అవునా సిస్టర్? బైబిల్ యాప్ ఒకటే ఉందా, ఇంకేమైనా యాప్స్ ఉన్నాయా?
ఇందులో వాట్సాప్, యూట్యూబ్ ఇంకా చాలా యాప్స్ ఉన్నాయి బ్రదర్.
సరే సిస్టర్, అన్ని యాప్స్ కింద పెట్టి బైబిల్ యాప్ ఒకటే పైకి పట్టుకోండి.
అలా ఎలా పట్టుకోవాలి బ్రదర్?
మరి ఇది ఎలా కుదురుతుంది సిస్టర్? మీరు ఎప్పుడైనా మీ బైబిల్ మర్చిపోతే కావాలంటే మీ పక్కన వాళ్ళ పరిశుద్ధ గ్రంథం పైకి పట్టుకోండి. కానీ ఇలా ఎప్పుడైనా అపవిత్రమైన ఫోన్ని పైకి పట్టుకోవద్దు సిస్టర్.
సరే బ్రదర్, ఇప్పటి నుంచి నేను పరిశుద్ధ గ్రంథం మాత్రమే తెస్తాను.
ఇప్పుడు నేను ఇచ్చే పరిశుద్ధ గ్రంథం వాడండి సిస్టర్.
సరే బ్రదర్, మీరు కూడా అందరూ మీ ఫోన్లను మందిరాలకు తీసుకొని పోకండి. దయచేసి మీరు మీ ఫోన్, మీ పరిశుద్ధ గ్రంథం మాత్రమే తీసుకొని రండి. నేను చేసిన తప్పును మీరు చేయకండి.
గ్రంథం తీసుకుపోకుండా ఫోన్ని తీసుకుపోతున్నాం. దేవునికి మహిమకరముగా కాక అపవిత్రముగా దేవుని ఆరాధిస్తున్నాం. ఇప్పుడు ఇంకొక ఉదాహరణ చూద్దామా?
అమ్మకి చెప్పు, నేను చర్చికి వెళ్తున్నా.
సరేలేరా.
ఏంటబ్బా, టైం అవుతుంది, వీడు ఇంకా రాలేదు. వస్తాడో రాడో.
హాయ్ రా సన్నీ.
హాయ్ రా సాత్విక్.
బాగున్నావా?
బాగున్నాను రా. ఏం రా, బైబిల్ పట్టుకొని వచ్చినావు?
నేను చర్చికి వెళ్తున్నానని అబద్ధం చెప్పేసి వచ్చినారా.
సరే, పోదామారా?
పోదాం పారా, సినిమాకి టైం అయిపోతుంది.
చూశారు కదా, పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు అబద్ధం చెప్పి దేవుని అనే పదం వాడి సినిమాకు వెళ్తున్నారు. మీరు మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. దేవుని త్రోవ నుండి ఎప్పుడు వాళ్ళని పక్కకు నడిపియద్దు.
ఈ స్కిట్ ద్వారా మీరందరికీ చెప్పేది ఒకటే, బైబిల్ కోసం ఎంతో మంది ప్రాణాలను పోగొట్టుకొని మన అందరికీ యేసుక్రీస్తు జీవిత చరిత్రను ఇచ్చారు. ఇప్పటికీ ఎంతోమంది బైబిల్ విలువ తెలియక బైబిల్ని పడేస్తున్నారు. కొంతమంది బైబిల్ని చింపేస్తున్నారు, కొంతమంది కాల్చేస్తున్నారు. అందరూ దేవుడు నాతో మాట్లాడాలి, నాతో మాట్లాడాలి అని అనుకుంటారు. కానీ దేవుడు ఎలా మాట్లాడుతాడు? ఆయన వాక్యం ధ్యానించడం వల్లే కదా. బైబిల్ ప్రకారం కీర్తనల గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనంలో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువారు ధన్యుడు.
కాబట్టి కనీసం ఇప్పటి నుండి మన దేవుని మందిరానికి పరిశుద్ధ గ్రంథం తీసుకపోతూ దేవుని వాక్యం శ్రద్ధగా విని ఆయన వాక్యం బలపరుద్దాం. ఇప్పటి నుంచి దేవునిలో మరింత బలపడుదాం. ఆయన కొరకు ఎదురు చూద్దాం.
మనం చేస్తున్న పనులు దేవుడు చూస్తూనే ఉన్నాడు. కాబట్టి మనం చాలా నిర్లక్ష్యం చేస్తున్నాం. కాబట్టి మనం ఎప్పుడైనా మారుద్దాం, అందరినీ మారుద్దాం, రక్షణలో బలంగా ఉందాం, రాకడ కొరకు సిద్ధపడదాం.
మా కొరకు సమయం కేటాయించి విన్నందుకు మీ అందరికీ ధన్యవాదములు.
అరుణ్.
D Sharon.
D Rabbi.
D Rabbi.
D Pritam.
D Pritam.
B Vinny.
B Vinny.
B Prashasta.
Prashasta. Prashasta.
B Harshal. T Roshan, B Satvik, B Stephen, B Sindhu, P Shahrukh. T Sunny.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. పిల్లలను ఆశీర్వదిస్తూ పెద్దలను స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తుంటాను. మరి ఒకసారి ఈ సమయంలో మరి రవికుమార్ గారు కూడా రావాల్సిందిగా కోరుతుంటున్నాము.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైన మా పరలోకపు తండ్రి, నీ పాదములకు స్తోత్రములైనా స్తోత్రము. గత దినములంతటిలో మాపై చూపించిన ప్రేమను బట్టి నీ పాదములకు స్తోత్రములు నాయన. ఈ సాయంకాలంలో తండ్రి, ఈ క్రిస్మస్ సందర్భంలో తండ్రి, మేము ఈ ఉత్సాహంలో పాల్గొని నిన్ను ఘనపరచుటకు స్తుతించుటకు ఇస్తున్న అవకాశాన్ని బట్టి కూడా వందనాలు తెలియజేస్తున్నాము. ఇంతవరకు తండ్రి పాటలతోనూ తండ్రి మీ యొక్క వాక్య పరిచర్యతో మేము ముందుకు పోతున్నాం. కాబట్టి తండ్రి, జరుగుతున్న కార్యక్రమాలంతటిలో తోడుగా ఉండి నడిపించమని వేడుకుంటున్నాం. తండ్రి, ఈ చిన్న పిల్లలు ఈ చిన్న నాటకములను ప్రదర్శించి కనువిప్పుగా చేసినందుకు నీ పాదములకు స్తోత్రం నాయన. చిన్నపిల్లలకు కావాల్సిన ఇంకా జ్ఞానమును ఆశీర్వాదం అనుగ్రహించమని అడుగుతున్నాం. తండ్రి, ఈ కార్యక్రమం ఆశీర్వదించమని అడుగుతున్నాం. దేవుని నడిపిస్తున్న నీ దాసుని కూడా బలపరచమని అడుగుతున్నాం నాయన. ఏ లోటుపాట్లు జరగకుండా క్రమంతో పద్ధతితో కార్యక్రమం నడిపించడానికి సహాయం అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈ నీ జన్మదినాన్ని మేము జ్ఞాపకం చేసుకొని అందరం సంతోషించే భాగ్యం మాకు అనుగ్రహిస్తున్నామని అడుగుతున్నాం. ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను కనికరించి కాపాడి దీవించమని అడుగుతున్నాం. జరగబో కార్యక్రమంతో నీ చేతికి అప్పగించుకుంటూ ఈ మనవులు నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమును బట్టి అతి వినయముగా బతిమాలు వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.